కోతలు అయిపోయి నెలలు గడుస్తున్నా ఎక్కడి వడ్డు అక్కడే ఉన్నాయి కొన్ని జిల్లాలలో అయితే వాళ్ళ జిల్లాల సొంత జిల్లాలైతే మంత్ర జిల్లాలో కానీ ఎమ్మెల్యేల జిల్లాలో కానీ వాళ్ళ జిల్లాలలో మొత్తం వడ్లు కంప్లీట్ అయిపోయినాయి వాళ్ళు తుకాలు కూడా పోసుకుంటున్నారు అదే మా రామాయంపేట మండలంలో ఇంతవరకు ఎక్కడి వడ్డు అక్కడే ఉన్నాయి ఒక్క రైతు కూడా ఒక్క నయా పైసా కూడా వరలేదు వాళ్ళు రైతులు మరి మరి మా మా ఊ మా ఊరు రైతులు వాళ్ళకు ఓటు వేయలేదా మరి వేసిరా మరి వాళ్ళకే తెలుసు ఇంతవరకు వడ్డు వరి కోతలు అయిపోయి దాదాపు రెండు నెలలకు మూడు నెలలు గడుస్తుంది వాళ్ళు మిషన్ వాళ్ళకు డబ్బులు ఇవ్వలేదు ఈ రైస్ మిల్లలు ఏమంటున్నారంటే మేము మా అంతా మటు మేము కొనుక్కున్నాం మాకు అవసరం లేదని వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు మరి రైతులు పట్టించుకున్నది ఎవరు మరి రోడ్ మరి ఆయన వాహనాల మరి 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 ఇంతవరకు ఒక అధికారి ఇంతవరకు రాలేదు మా వరకు ఇన్ఛార్జిని ఒక మరి ఎంఈఓ గారు వాళ్ళు ఎవరు ఇంతవరకు కూడా పట్టించుకోలేదు ఒక పైస కూడా పడలేదు రైతుల అకౌంట్లో ఒక గింజ కూడా కొనలేదు ఇంక అక్కడ దాదాపు ఒక ముప్పై లారల నలభై లారల వడ్లు అక్కడ ఐకేపీలో ఉన్నాయి ఐకేపీ సెంటర్ రాసే వ్యక్తి కానీ అక్కడ ఏవో కానీ అక్కడ ఏవో కానీ అక్కడ డైరెక్టర్ కానీ ఇంతవరకు ఇంత ఇంత ఉదయం ఆరు గంటల నుంచి కూర్చున్నాం ఇక్కడ రైతులను ఇక్కడ ఇంతవరకు కూర్చున్నా కూడా ఏ ఒక్క అధికారం వచ్చి మరి ఏమైంది మీ పరిస్థితి ఏంది ఇంతవరకు వచ్చి మమ్మల్ని ఇంతవరకు అడిగిన వ్యక్తి ఎవరు లేరు ఇంకా వేరే జిల్లాలలో వేరే రాష్ట్రాల్లో కానీ ఇంతవరకు వడ్లు మొత్తం కొన్నారు అంత అయిపోయింది పనులు అయిపోయినాయి మా ధర్మారం మీద ఇంత కక్ష ఎందుకు అని మేము ప్రశ్నిస్తున్నాము

ధాన్యం కొనుగోలు పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నా ఇటు మెదక్ జిల్లా అధికారులు ఏం చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా ధాన్యం కొనుగోలు కంప్లీట్ అవుతున్నాయి నేను కరీంనగర్ సైడ్ చూసినాను వేరే ఏరియాలు చూశాను పూర్తి కళ్లాల ధాన్యం లేదు కానీ మెదక్ జిల్లాకు ఏం చేయడం వచ్చింది అర్థం అవుతుంది దాదాపు కళ్లాలకు ధాన్యం వచ్చి నెలలు గడుస్తున్నా ఇప్పటికీ కొనుగోలు పూర్తయితలేవు ఎందుకు పూర్తయితలేవు ఏ రైస్ బిల్లు కలెక్ట్ చేసుకుంటున్నారు ఇటు అధికారుల అలసత్వం స్పష్టంగా కనిపిస్తుంది ఏం చేద్దామనుకుంటున్నారు రైతులు అనేది అర్థమవుతుంది ఇటు ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా రైతు సమస్యలు మారడం లేదు ఎందుకు ఎందుకు ఈ అధికారుల అలసత్వం ఎందుకు వహిస్తున్నారు ఇప్పటికైనా జిల్లా యాత్రాంగం ఇంటనే స్పందించి కొనుగోలు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలని అకాల వర్షాలకు రోడ్ల మీద ఉన్న ధాన్యం అంతా ఎవడు బాధ్యత వహిస్తాడు వీటికి ఆరు నెలలు కష్టపడి ఇన్ని రోజుల కోర పారిపారక తెలంగాణ నిధులు లేకుండా మేము పారబెట్టుకుంటే ఇప్పుడు దాని ఇప్పుడు ధాన్యము తడిసిపోయి రోడ్ల పండిపోతుంటే బాధ ఎవరికి చెప్పుకోవాలి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అధికారులు ఏం చేస్తున్నారు ఫస్ట్ అధికారులు ఏసీ రూమ్ల కూర్చొని నిలగానే జీతాలు తీసుకునే సోయ ఉంటుంది కానీ రైతుల సమస్యలు పట్టించుకునే గతి లేదు ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇంటర్ ధాన్యం కొనుగోలు పూర్తి చేయాలని రైతులను డిమాండ్ చేస్తున్నారు